ఇక మాజీ ముఖ్యమంత్రి జగన్ పై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మండిపడ్డారు. ఎన్నో దుర్మార్గాలు చేసిన వంశీని జగన్ కలవడాన్ని సొంత పార్టీ నేతలే సమర్థించడం లేదన్నారు. జగన్ తల్లిని చెల్లి షర్మిల పుట్టుకపై విమర్శలు చేసిన వరా రవీంద్రారెడ్డి కూడా జైల్లో ఉన్నారని, ఆయనను సైతం పరామర్శిస్తారా అంటూ ఆయన ప్రశ్నించారు.
జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన ఒక దుర్మార్గుడిని పరామర్శించడానికి పోయినాడు. అక్కడికి పోయి ఆయన ఏం మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఆయన కులాల గురించి మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గురించి మాట్లాడతాడు. నీ నీ పార్టీ వాళ్ళు కూడా సమర్థించరు. అదేమంటే వార్నింగ్ ఇస్తావు, సప్త సముద్రాలున్నే పట్టుకొని లోపలేస్తానంటావు. ఇది కర్మ. నేను నేను ఒక సలహా చెప్తా. ఇప్పుడు ఈయన పోయి చూసి వచ్చావు, ఒక చెయ్యని మనిషి అనే వాడు చేయని దుర్మార్గాలు చేసిన వాడిని జైలుకి పోయి పరామర్శించావు. అక్కడ మీ తల్లి పైన మీ చెల్లి పుట్టక పైన చేసిన సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేసిన పోస్టింగ్లు పెట్టినవాడు జైల్లో ఉన్నాడు. ఆయన కూడా పోయి పరామర్శించరా, ఒక పని అయిపోద్ది, ఆ పని చేయి నువ్వు, మంచి పేరు వస్తుంది నీకు. ఇది దురదృష్టం. ఇటువంటి నాయకుడిని మనం సమాజంలో ఎంతమందిని పార్టీ నాయకుల్ని ముఖ్యమంత్రిని చూసాం, కానీ ఇంత నీచమైన ఆలోచనలు ఉండే ఒక పార్టీ అధ్యక్షుడిని మనం ఎప్పుడు చూడలే. అన్ఫార్చునేట్. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన ఒక దుర్మార్గుడిని పరామర్శించడానికి పోయినాడు. అక్కడికి పోయి ఆయన ఏం మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఆయన కులాల గురించి మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గురించి మాట్లాడతాడు. నీ నీ పార్టీ వాళ్ళు కూడా సమర్థించరు. అదేమంటే వార్నింగ్ ఇస్తావు, సప్త సముద్రాలున్నే పట్టుకొని లోపలేస్తానంటావు. ఇది కర్మ. నేను నేను ఒక సలహా చెప్తా.